హాయ్ అండి, welcome to our channel Savithri Kante. Meal మేకర్తో A recipe చేసినా ఆ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది కదా. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే మీల్ మేకర్తో నేనైతే ఈరోజు మీల్ మేకర్ రైస్ చేశాను. స్పైసెస్ ఎక్కువగా వేయకుండా చేయడం వల్ల మా పాప అయితే ఈ మీల్ మేకర్ రైస్ని చాలా ఇష్టంగా తిందండి. మీరు కూడా మీ పిల్లలకి ఈ మీల్ మేకర్ రైస్ని చేసి పెట్టాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చేసిన ఈ రైస్ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన మీల్ మేకర్ రైస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మీల్ మేకర్ రైస్ చేసుకోవడానికి ఫస్ట్ గిన్నెలో పావు కేజీ బాస్మతి రైస్ని పోసి అందులో వాటర్ పోసి శుభ్రంగా కడిగి మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తో చేసిన టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ బాస్మతి రైస్తో చేయడం వల్ల బాస్మతి రైస్లో ఉండే ఫ్లేవర్ వల్ల మీల్ మేకర్ రైస్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. బాస్మతి రైస్ని ఇలా వాటర్ పోసి నానబెట్టిన తర్వాత ఇప్పుడు వేరే గిన్నెలో వాటర్ తీసుకుని గ్యాస్ మీద పెట్టి అందులో కొంచెం కల్లుప్పు వేసి వాటర్ బాగా కాగిన తర్వాత ఒక కప్పు మీల్ మేకర్ని అందులో వేయాలి. మీల్ మేకర్ని వాటర్లో వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో తిప్పి మూత పెట్టి ఐదు నిమిషాలు అలానే ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి వాటర్ బాగా వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా గరిటెతో మీల్ మేకర్స్ని ప్లేట్లోకి తీసుకుని అవి పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో గట్టిగా పిండితే అందులోని వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా పిండిన మీల్ మేకర్స్ని గిన్నెలోకి తీసుకుని మీల్ మేకర్ రైస్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ మీల్ మేకర్ రైస్ చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ని పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేయాలి. పిల్లలు నెయ్యి ఫ్లేవర్ని చాలా ఇష్టపడతారు కదండి, అందుకే నేను ఈ రైస్ని కంప్లీట్గా నెయ్యితోనే చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి కరిగిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి తర్వాత రెండు పచ్చిమిర్చిని ఇలా చిలుకలుగా కట్ చేసి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి ముక్కలు వేసిన తర్వాత ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి ఆనియన్స్కి సరిపడా సాల్ట్ ఇంకా కొంచెం కరివేపాకు వేసి ఆనియన్స్ పచ్చిమిర్చిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇలా మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ బాగా పండిన టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేయాలి. టమాటో ముక్కలు వేసిన తర్వాత గరిటతో ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసి టమాటో ముక్కలు త్వరగా మగ్గడం కోసం పైన మూత పెట్టి గ్యాస్ని సిమ్లో పెట్టి పది నిమిషాలు అలానే ఉంచితే టమాటో ముక్కలు పది నిమిషాలకి సాఫ్ట్గా మగ్గిపోతాయి. టొమాటో ముక్కలు ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా రెడీగా ఉంచుకున్న మీల్ మేకర్స్ని అందులో వేసి ఒకసారి గరిటతో మొత్తం బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం మాత్రం మనకు తగినట్లుగా వేసుకోవాలండి. పిల్లలు కొంచెం కారం తక్కువే తింటారు కదా, అందుకే నేను ఒక టీ స్పూన్ కారం వేశాను. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, సరిపడా సాల్ట్ వేసి మొత్తం గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేయాలి.
వేసిన పౌడర్స్ అన్ని మీల్ మేకర్కి బాగా పట్టేలాగా గరిటెతో తిప్పి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచాలి. ఇలా కొద్దిసేపు మూత పెట్టి ఉంచడం వల్ల వేసిన స్పైసెస్ని మీల్ మేకర్ బాగా అబ్జర్వ్ చేసుకుని మీల్ మేకర్ తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మీల్ మేకర్ని ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్లోని వాటర్ అంతా తీసేసి ఆ బాస్మతి రైస్ని ఇందులో వేయాలి. బాస్మతి రైస్ వేసిన తర్వాత రైస్ ముక్కలవ్వకుండా గరిటెతో ఇలా స్లోగా మొత్తం కలిసేలాగా కలపాలి. తర్వాత ఇందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోయాలి. అదే మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు గరిటెతో తిప్పి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే సరిపడా సాల్ట్ వేసి గరిటెతో ఇంకొకసారి మొత్తం బాగా మిక్స్ చేసి ఇంకా ఫైనల్గా కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. కుక్కర్ మూత పెట్టిన తర్వాత రెండు విజిల్స్ కంటే ఎక్కువ విజిల్స్ రానివ్వద్దండి. అందుకంటే ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే అడుగంటిపోయి రైస్ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీయాలి. చూడండి, మూత తీయంగానే మీల్ మేకర్ రైస్ చూడడానికి ఎంత బాగుందో. చూడడానికి కాదండి, ఈ రైస్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మూత తీసిన తర్వాత ఒకసారి గరిటెతో మిక్స్ చేసి తర్వాత పైన ఫైనల్గా కొత్తిమీర చల్లాలి. కొత్తిమీర వేసిన తర్వాత గరిటెతో ఇంకొకసారి కలిపి ఇంకా ఫైనల్గా సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి ఏ రైస్ రెసిపీస్కైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అంటే పెరుగు చట్నీనే కదా. నేనైతే ఇక్కడ పెరుగు చట్నీతో పాటు పప్పు కూడా చేశానండి. ఈ రైస్లోకి పప్పు కూడా చాలా బాగుంది. నేను చేసిన ఈ మీల్ మేకర్ రైస్ మీకు నచ్చిందా? అయితే నేను పెట్టే అన్ని వీడియోస్ మీకు కూడా రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.